డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ఆర్మీ సింధూర్ 2.0 విజయం సాధించాలని ప్రత్యేక పూజలు. సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో సింధూర్ 2.0 విజయం సాధించాలని, యుద్ధం చేసే సైనికులకు మనోధైర్యం అందించాలని, వారిపై స్వామివారి ఆశీస్సులు నిండుగా ఉండాలని బీజేపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు అడబాల సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే ఐఏజీ వేమ, జిల్లా అధికార ప్రతినిధి ఎం శ్రీనివాస్ నాగేష్, చంపాటి శివ రామకృష్ణరాజు, మండలాధ్యక్షులు పి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే స్వామి, చెప్పండి మీరు. అది ఇప్పుడు ఈ రోజు గుళ్ళో పూజలు చేయించడం గల కారణం చెప్పండి స్వామి.
మనందరికీ తెలుసు, 14 రోజుల క్రితం హిందువులు పర్యాటకులుగా వెళ్ళిన వాళ్ళని అక్కడ ఉన్నటువంటి మిలిటెంట్స్ వీళ్ళు హిందువులు క్రిస్టియన్స్ అని తెలుసుకుని మరీ 28 మందిని చంపడం జరిగింది. దానికి మన సైనికులు వారి పందాలో వాళ్ళు అటాక్ ఇచ్చి ఆ మిలిటెంట్స్ను చంపడం కూడా, ఆ ఉగ్రవాదులను చంపడం జరిగింది. కానీ పాకిస్తానీయులు భారత్ మీద యుద్ధం ప్రకటించి వాళ్ళు తేనె పూసిన కత్తిలాగా మన మీదకి స్వారీకి వస్తున్నారు, యుద్ధానికి వస్తున్నారు. వాళ్ళు పెట్టినటువంటి మనం చూసాం, మొన్న జమ్మూ కాశ్మీర్ని టార్గెట్ చేసి వాళ్ళు ఏ విధంగా అయితే డ్రోన్ల ద్వారా బాంబుల్ని మన ప్రాంతానికి, ఇండియాలో ఉన్నటువంటి కాశ్మీర్ని హతం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రయత్నం చేయడం, దానికి మన సైనికులు తిప్పికొట్టడం, మన త్రివిధ దళాల యొక్క నైపుణ్యంతో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఏ ఒక్క బాంబుల్ని కానీ ఇక్కడ పడకుండా వాళ్ళని గాలిలోనే హతం చేయడం జరిగింది. పౌరులందరూ కూడా ఆయా గ్రామాల్లో దేవాలయాల దగ్గర మనకున్నటువంటి సైనికులకి మనోధైర్యాన్ని కలిగించడం కోసం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేమున్నాం, మీకు అండగా ఉండాలని తెలియజేయడం కోసం అన్ని దేవాలయాల్లో వారి పేరు మీద పూజలు చేయడం జరిగింది. అంతేకాకుండా మన యొక్క ప్రజానీకం అందరూ కూడా ఏకమై పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈ రోజున దేశమంతా ఒకటై పాకిస్తాన్ పైన ఎదురుదాడి చేయడానికి సిద్ధంగా ఉండాలనేటువంటిది మా యొక్క ఆలోచన విధానం. అదేవిధంగా మనకి ఇక్కడ భారతదేశంలో అనేక మంది ముస్లిమ్స్ పాకిస్తానీయులు మన గ్రామాల్లోని మన పట్టణాల్లోని కూడా విస్తరించి ఉన్నారనేటువంటి అనుమానం ఉంది. కనుక ప్రజలందరూ కూడా మమేకమై పక్కనున్న ముస్లిం ఎక్కడ వాడు ఏంటి అనేటువంటిది వివరాలు తీసి వాళ్ళకి ఎవరికైనా అనుమానం ఉంటే వెంటనే అక్కడ పోలీస్ స్టేషన్కి మెసేజ్ ఇచ్చి పోలీసుల వారి ద్వారా వాళ్ళని ఎంక్వైరీ చేయిస్తే మనం మిలిటరీ వారికి, మన ప్రభుత్వానికి మనం ఎంతో సహకారం చేసినట్టు అవుద్దని మీ ద్వారా ప్రభుత్వం ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
సరిహద్దు ప్రాంతాల్లో ఈ మిలిటరీ ఎవరైతే మన భారతదేశానికి సంబంధించిన సైనికులు ఈ యుద్ధంలో పాల్గొని తీవ్రవాదులను హతమొందిస్తున్నారో వాళ్ళకి మనోధైర్యం కల్పించి వాళ్ళ యొక్క భగవంతుడు వారికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని దేశ ప్రధానమంత్రికి, రక్షణ మంత్రికి, అలాగే విదేశాంగ మంత్రి ప్లస్ అజిత్ దోవల్ ఎవరైతే ముఖ్య సలహాదారుడు ఉన్నారో వాళ్ళకి మనోధైర్యంతో పాటు భగవంతుడు ఆశీస్సులుండే ఈ కార్యక్రమంలో వాళ్ళు విజయవంతం అవ్వాలని చెప్పేసి దేశం విజయ పతాకం ఎగరేసి ప్రపంచంలో తీవ్రవాదులు అణచివేయగలిగే శక్తి భారతదేశానికి ఉందని నిరూపించగలిగే రీతిగా వాళ్ళకి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామిని వారి సన్నిధిలో పూజ చేసి వారి ఆశీర్వాదం కోసం మేమందరం భారతీయ జనతా పార్టీ నాయకులందరం వచ్చాం. వారి ఆశీర్వాదంతో దేశంలో మిలిటరీ వాళ్ళు ఎక్కడైతే ఈ తీవ్రవాదులతో యుద్ధం చేస్తున్నారో దాంట్లో మేము విజయం సాధిస్తామని తీవ్రవాదులు అంతమొందుతార ఆశతోటి మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.